పింఛన్ల పంపిణీపై సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరో కట్టుకథ అల్లాడు అలాగే తమ దుష్ట లక్షణాలని తెలుగుదేశానికి అంటగట్టి చెప్పిన అబద్ధమే వంద సార్లు చెప్తున్నాడు ఈరోజు పింఛన్ల పంపిణీ ఆలస్యానికి కారణం జగన్ రెడ్డి ప్రభుత్వం కాదా జగన్ రెడ్డి యాజ జగన్ రెడ్డి కుటుంబ యాజమాన్యంలో ఉండే సాక్షి పత్రిక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పెద్ద అక్షరాలతో ఏప్రిల్ మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తాము అని చెప్పి రాసింది నిజం కాదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇదిగో నువ్వు కూడా ఈ సాక్ష్యపత్రికలో ఉద్యోగిగా పనిచేసి వచ్చావు మీ సాక్ష్య పత్రికలో ఇరవై ఏప్రిల్ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తాము అని చెప్పి రాశారు ఎందుకు రాశారు ఆ రోజుకి ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు తీసుకోలేదు కదా అంటే మీ దగ్గర పెన్షన్ లేవటానికి ఒకటో తారీఖు నుంచి డబ్బులు లేవు డబ్బులు ఎందుకు లేవు ఉన్న డబ్బులన్నీ కూడా అట్టగే తెచ్చిన వేల కోట్ల అప్పులు ద్వారా తీసుకొచ్చిన వేల కోట్ల రూపాయలని కమిషన్ పుచ్చుకొని మొత్తం మీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టావు కదా ఖజానాని ఒట్టికుండా చేసింది నిజంగాదా ఈరోజు పెన్షన్లు ఇవ్వటానికి ఖజానాలో ఎంత డబ్బులు ఉన్నాయో ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పలేదు పెన్షన్లు ఇచ్చే డబ్బులన్నీ కూడా పెన్షన్ల కోసం ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా నీ కాంట్రాక్టర్లకు దోచిపెట్టి వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టేసి డబ్బులు లేని కారణంగా మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తానని నీ ప నీ సాక్ష్యపత్రికలో రాశావు ఇప్పుడేదో ఏదో ఒకటో తారీఖు నుంచి ఇవ్వబోతే వాళ్ళ వాలంటీర్లని ఏదో నిమ్మగడ్డ రమేష్ గారో లేకపోతే ఎలక్షన్ కమిషనో అడ్డుకుందని కన్నీళ్ళు ముసలి కన్నీళ్ళు ముసలి కన్నీళ్లు పెట్టటం మీ ముసల కన్నీళ్ళు అనేది నమ్మటం అనేది ప్రజలు ఎప్పుడో మర్చిపోయారు రోజు గొడ్డలితో చిన్నానని నరికేసి క్రూరాతి క్రూరంగా నరికేసి గుండిపోటుతో చచ్చిపోయినారు అని చెప్పి నీ సాక్షి మీడియాలో మీరు అబద్ధాలు చెప్పారు అది బయటపడి అది గుండిపోటు కాదు అని తెలిసిన తర్వాత ఇది నారాసుర రక్త చరిత్ర అని మరో అబద్ధం చెప్పారు మళ్ళీ ఈరోజు ఈ అవినాష్ రెడ్డి అట్టగే అవినాష్ రెడ్డి వెనక తాడేపల్లి కొంప ఈ హత్య వెనక ఈ గొడ్డలు వేట వెనక ఉందని తెలిసిన తర్వాత మళ్ళీ సునీతమ్మ ఎవరైతే హత్యకు గురిగా పడ్డాడో ఆయన కూతురు ఈ హత్య చేయించిందని మరో అబద్ధం చెప్పారు అందువల్ల మీ అబద్ధాలు నమ్మేదానికి ఇప్పుడు ఆంధ్రప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు కూడా ఇట్లా చిన్నానని గొడ్డలు వేడితో చంపించేశారు నా మీద కోడికత్తితో ప్రయత్నం చేశారు లేకపోతే జన్మభూమి కమిటీల పేరుతో ఈ డ్వాక్రా మహిళలేదో అంతా చేశారని ఇట్లాంటి అబద్ధాలని చెప్పి లేకపోతే పింక్ డైమండు తిరుమల కొండలో ఉండే పింక్ డైమండు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని ఇటువంటి అబద్ధాలని చెప్పి ముసల కన్నీళ్లు పెట్టి ప్రజల్ని తప్పుదారి పట్టించి మొత్తం రాష్ట్రాన్ని అడ్డగోలుగా లూటీ లూటీ చేసి పారేశారు ఈరోజు ధరలు పన్నులు అదే రకంగా ఛార్జీలు అప్పులు పెంచి మొత్తం ఒక్కొక్క కుటుంబం పైన ఎనిమిది లక్షల రూపాయలు భారం మోపారు అదే రకంగా మాట్లాడిన ప్రతి ఒక్కరి మీద వేలాది మంది మీద కేసులు పెట్టారు లక్షలాది పై మంది దాడులు చేశారు దాదాపు ఆరు వందల మందిని హత్య చేశారు అందులో స్వేచ్ఛ లేదు ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని సాగనంపకపోతే మన మానానికి ప్రాణానికి ఆస్తులకి రక్షణ లేదు మన ఆస్తులన్నీ కూడా కబ్జాయిపోతాయని చెప్పి ఈరోజు ప్రజలు భయపడిపోయి మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధమైపోతే మళ్ళీ ఈరోజు రోజు కోడికత్తి డ్రామా అలాగే ఈరోజు వాలంటీర్ల డ్రామా వాలంటీర్ల డ్రామా నువ్వు ఆడుతున్నావు ఈరోజు చీఫ్ సెక్రటరీగా ఉంది మీ మనిషే కదా మీ సొంత మనిషే కదా చీఫ్ సెక్రటరీగా ఉంది మీ సొంత మనిషే కదా మీ కడప జిల్లాకు సంబంధించిన అధికారే కదా మరి ఒకటో తారీఖు నుంచి నువ్వు నిజంగా వాళ్ళకి శ్రద్ధ ఉంటే అవ్వాతాతల మీద శ్రద్ధ ఉండి పెన్షన్లు నువ్వు పంపిణీ చేయదలుచుకుంటే నీకు సచివాలయ సిబ్బంది నీ దగ్గర ఉన్నారు కదా గ్రామ కార్యదర్శులు ఉన్నారు కదా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు కదా టీచర్స్ వగైరాలందరూ కూడా వీళ్ళందరితో ఇంటింటికి పంపి వెంటనే నువ్వు ఎందుకు పెన్షన్లు నువ్వు బట్వాడా చేవు నువ్వు ఎంచేపు తెలుగుదేశం మీద నిందలు మోపటానికో చంద్రబాబు నాయుడు మీద నిందలు మోపటానికో నువ్వు శ్రద్ధ చూపిస్తున్నారు తప్ప వైసీపీ వైసీపీ నేతలంతా కూడా నిన్నటి నుంచి పది మంది దిగుమతి అయ్యారు పది మంది వే మేమేదో ఉద్ధరించడానికి ప్రయత్నిస్తే ఎవడో అడ్డుకుంటున్నాడు అని చెప్పి పది మంది నిన్నటి నుంచి వైసీపీ మంత్రులు అట్టగే వైకాపా నేతలు ప్రభుత్వ సలహాదారులు మాట్లాడుతున్నారు అదేదో ఆ శ్రద్ధ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ మీద పెట్టి ఇదిగో మీ ప్రభుత్వ సిబ్బంది అంతా ఉన్నారు సచివాలయ సిబ్బంది ఉన్నారు గ్రామ కార్యదర్శులు ఉన్నారు మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఒకేరాలు అంతా కూడా ఉన్నారు వీళ్ళందరినీ మళ్ళించి యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయమని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు మీరు అది వదిలేసి ఈ రకంగా రాజకీయ నిందలు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఏది వాలంటీర్ల మీద కపట ప్రేమ చూపిస్తా ఈరోజు నువ్వు రాజకీయ లబ్ధి కోసం ఆరాడుతున్నావు తప్ప నువ్వు వాలంటీర్ల శ్రేయస్ కోసం నువ్వు పని చేయట్లేదు నువ్వు పెన్షన్దారులకి కోసం నువ్వు పాకులాట్లేదు కేవలం నీ రాజకీయ ప్రకృతి నీ రాజకీయ లబ్ధి తప్ప ఈరోజు సజ్జల మాటల్లో ఏవైనా పెన్షన్దారుల ప్రయోజనం ఉందా ఈ నెంబర్ వన్ అసలు ఈరోజు వాలంటీర్ల ప్రయోజనం ఉందా లేదు వాలంటీర్లను ఈరోజు కేసులు పాలు చేసింది ఎవరు మీరు కదా ఈరోజు వాళ్ళ చేత ప్రజాసేవ చేయించాల్సిన వాళ్ళు ప్రభుత్వ డబ్బులు ఇచ్చి వాళ్ళని వైకాపా పార్టీ పనుల్లో తప్పుడు పనుల్లో దుర్మార్గ పనుల్లో వాళ్ళని బెదిరించో ప్రలోభ పెట్టో వాళ్ళని దాంట్లో ఇరికిచ్చింది మీరు కాదా వందల మంది ఈరోజు సస్పెండ్ అయ్యారంటే వాలంటీర్లపైన ఈరోజు క్రిమినల్ కేసులు పడ్డాయంటే వాళ్ళ చేతి తప్పుడు పనులు చేసింది చేయించింది సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి కాదా బాగా చదువుకున్న వాలంటీర్ పిల్లలు వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసి ఐదు వేల వాళ్ళకి ఇచ్చే జీతం నువ్వు ఐదు వేల నువ్వు వాళ్ళని ఎక్స్ప్లైన్ చేస్తున్నావు నువ్వు వాలంటీర్స్ని కేసులు పాలు చేసావు నీ రాజ నీ పార్టీ పని కోసం నీ పార్టీ యంత్రాంగాన్ని మొత్తం నాశనం చేసి వాలంటీర్ల జీవితాలను నాశనం చేసి నీ రాజకీయ కకృతి కోసం అందరినీ సర్వనాశనం చేసి నువ్వు నువ్వు వాళ్ళ ఉద్దారకుడిగా నువ్వు మాయమాటలు చెప్తున్నావు తప్ప వాళ్ళ ప్ర వాళ్ళని నాశనం చేసింది పింఛన్ నాశనం చేసింది వాలంటీర్లు నాశనం చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి తప్ప మరెవరు కాదనేది ఇది వాస్తవం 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 జగన్ ఈరోజు సజ్జలు చెప్పేదాన్ని కూడా పచ్చి అబద్ధాలు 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 అనేది మనకి ఇక్కడ కనపడతా ఉంది ఇకపోతే ఈరోజు ఈ మిత్రపక్షాల సీట్ల కేటాయింపులో ఏదో రేషనాలిటీ లేదు తెలుగుదేశం సీట్ల కేటాయింపులో రేషనాలిటీ లేదు అదే అని చెప్పి కలపల్లి కబుల్లి చెప్తున్నాడు రేషనాలిటీ గురించి చెప్పేది నువ్వా దెయ్యాలు వేదాలు వాళ్ళించడం అంటే ఇట్టంటి వాళ్ళని చూసి ఆ సామెత వచ్చినట్టుగా ఉంది రాయలసీమలో యాభై రెండు సీట్లుంటే రిజర్వేషన్ సీట్లు మినహాయిస్తే ఓసీలో నలభై ఒక్క సీట్లు ఉన్నాయి రాయలసీమ యాభై రెండు సీట్లల్లో ఓసీలకి నలభై ఒక్క సీట్లుంటే అందులో ముప్పై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి సామాజిక సొంత సామాజిక వర్గానికి కేటాయించుకున్నాం ఇదేనా రేషనాలిటీ సీట్ల కేటాయింపులో అదే రాయలసీమలో జగన్ రెడ్డి సొంత సామాజిక వర్గం ఎంత ఉందో రాయలసీమ యాభై రెండు అదే రకంగా నెల్లూరు ప్రకాశం జిల్లా డెబ్బై రెండు ఎమ్మెల్యే సీట్లుంటే డెబ్బై రెండు ఎమ్మెల్యే సీట్లలో బలిజ సామాజిక వర్గానికి ఒక్క సీటు కూడా కేటాయించాల ఒక్క సీటు కూడా కేటాయించ జగన్ రెడ్డి సామాజిక వర్గం ఎంత ఉందో ఈ బలిజ సామాజిక వర్గం కూడా అంతే ఉంది సంఖ్యలో ఓటింగ్ సంఖ్యలో కానీ అంత సంఖ్య ఉండే బలిజలకి డెబ్బై రెండు సీట్లుంటే రాయలసీమ నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఒక్క సీట్ అన్నా నువ్వు ఇచ్చావా ఒక్కటి ఇలా ఈగపోగా రెండు వేల పంతొమ్మిదిలో చిత్తూరు అదే రకంగా దర్శిలో మీరు బలిజలకి ఇచ్చారు ఈ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఆ రెండు సీట్లు కూడా పెరిగేసుకొని అక్కడ మీరు ఒక ఎర్రచంద్రం స్మగ్లర్కి ఇచ్చేశారు మీరు మీ సొంత సామాజిక వర్గానికి ఇచ్చారు బలిజలకి ఇచ్చిన ఆ రెండు సీట్లు కూడా తీసిపారేసి ఇచ్చారు మీ సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు డెబ్భై రెండు సీట్లల్లో బలిజలకు ఒక్క సీట్ ఇవ్వకుండా ఈరోజు నువ్వు సామా సామాజిక న్యాయం గురించి సీట్లు కేటాయింపులో రేషనాలిటీ గురించి మాట్లాడతావా అదే రకంగా రాయలసీమ యాభై రెండు సీట్లల్లో నలభై ఒక్క ఓసీలకు ఉంటే అందులో ముప్పై ఒక్క సీట్లు నీ సొంత సామాజిక వర్గాన్ని కేటాయించుకొని నువ్వు రేషనాలిటీ గురించి మాట్లాడతావా ఈ యాభై రెండు స్థానాలలో బీసీలకు ఇచ్చింది కేవలం ఏడు మాత్రమే రాయలసీమలో ఎందుకని అదే బీసీలకి ఓడిపోయే చో చోట్ల కేటాయించావు కానీ ఎక్కడన్నా ఒకటారో గెలిచే అవకాశం ఉండే రాయలసీమ ప్రాంతంలో నువ్వు ఎందుకు ఇవ్వలేదు ఓడిపోయే ప్రాంతాల్లో ఇచ్చావు బీసీలకి నువ్వు ఆ రేషనాలిటీ గురించి మాట్లాడేది అట్లాగే మూడవ అంశం పొత్తుల గురించి జనసేన గురించి అట్లాగే పిఠాపురం సీటు గురించి ఒక కపట ప్రేమ జనసేన మీద కపటప్రేమ పొత్తులు చెడగొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేసి మొత్తం పొత్తులు ఈ వీళ్ళ మాయమాటల్లో వీళ్ళ యొక్క కుట్రల్లో ఈ పార్టీలు పడకుండా మొత్తం ఇతను లూటీ నుంచి ఇతని హింస నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం అన్ని పార్టీలు ఒకటైనాయి ఊళ్ళో పడ్డ దొంగని ఊళ్ళో ఉన్న హంతకుణ్ణి మొత్తం ఊరంతా కలిపి ఏ రకంగా ఏకమై బంధిస్తుందో ఆ రకంగా రాష్ట్రంలో ఉండే పార్టీలన్నీ ప్రజలన్నీ ప్రజా సంఘాలన్నీ ఈరోజు జగన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒకటై అతను సాగనంపటానికి వస్తే ఈరోజు కపటప్రేమ జనసేన మీద పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని హననం చేయటానికి చంద్రబాబు కుటుంబ వ్యక్తిత్వాన్ని హననం చేయటానికి ఆఖరికి మీ సొంత చెల్లెలు వ్యక్తిత్వాన్ని హరణం చేయటానికి అదే రకంగా మీ చిన్న వ్యక్తిత్వాన్ని హరణం చేసింది మీరు మీరు వ్యక్తిత్వాన్ని హరణం చేస్తూ మీరు ఇతర పార్టీల్ని హత్యలు చేస్తూ ఈరోజు కపట ప్రేమ నువ్వు చూపిస్తే నీ బుట్లో పట్టడానికి ఇంకా ఎల్లకాలం అమాయకులు లేరు నువ్వు ఒక్కసారే మోసం చేయగలవు అది అయిపోయింది ఆ ఒక్క ఛాన్స్ అయిపోయింది ఇప్పుడు నిన్ను సాగనంపటానికి నువ్వు చేసిన ఘోరానికి తగిన రీతిలో సమాధానం చెప్పడానికి ఓటర్లు అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు ఇప్పటికైనా మీకు పింఛన్దారుల పట్ల ఏమాత్రం ఉన్నా వాలంటీర్ల భవిష్యత్తు మీద ఏమాత్రం ఉన్నా వాలంటీర్లని ఎన్నికల కోర్టుకు విరుద్ధమైన చర్యల్లో వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయొద్దు అదే రకంగా పింఛన్ ఒకటో తారీఖు నుంచి మీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి చెప్పి ఒకటో తారీఖు నుంచి ఇంటింటికి పంపించి సచివాలయ సిబ్బందిని అట్టే గ్రామ కార్యదర్శుల్ని ఇంటింటికి పంపించి ఒకటో తారీఖు నుంచి వారికి ఇంటి వద్దే పెన్షన్లు ఇప్పించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది అదే రకంగా ప్రభుత్వ డబ్బు కోటాను కోట్ల ప్రభుత్వ డబ్బు తీసుకుంటూ ప్రభుత్వ సలహాదారుగా ఉంటూ ఎన్నికల కోటు ఉల్లంఘించిన ఈ సజ్జల రామకృష్ణారెడ్డిపై కూడా చర్య తీసుకోవాలి సజ్జల రామకృష్ణారెడ్డికి మాత్రం నైతిక ఉన్నా ప్రభుత్వ సలహాదారు పదవికి రాజీనామా చేసి తర్వాత రాజకీయాలు మాట్లాడాలని చెప్పి వారిని కోరుతున్నా